మేడం నమస్తే మేడం, బాగున్నారా మేడం? నేను బాగున్నాను మేడం. మేడం రోజు ఒకటి రెండు వీడియోలు చేసి మీతో మాట్లాడుతూ వీడియో అప్లోడ్ చేస్తే మీరు దగ్గరుండి మాట్లాడినట్టు ఫీల్ అవుతాను మేడం. మేడం నిన్న వీడియోలో మేడం ఏంటది, సారీ మేడం, ఏదో ఆలోచన వచ్చేసింది కానీ అదే డైరెక్టర్ అవ్వాలని మేడం. మా క్లాస్లో సిక్స్త్ టు సెవెంత్ మధ్యలో, అంటే సర్టెన్ టైంతే క్లాస్ తెలియదు కానీ మా అదే చెప్పాను కదా మేడం, అన్సర్ భాష, అమర్నాథ్, ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ డైరెక్టర్ గురించి చెప్తా ఉంటే, డామ్ do అనే ఫైట్ గురించి, డైరెక్షన్ గురించి చెప్తా ఉంటే, ఈ యాక్టర్స్ అంతా ఉంటే అప్పుడు నాకు అనిపించింది కదా మేడం, నేను డైరెక్టర్ అవ్వాలని, నేను డైరెక్టర్ అయిపోవాలా అంతే. డైరెక్టర్ అవ్వాలంటే ఏం చేయాలా? ఏ కోదండరామరెడ్డి బిఏ, చాలా సినిమాలు కోదండరామరెడ్డి గారి సినిమాలు ఉన్నాయి కదా మేడం, బిఏ. సో నేను బిఏ చదవాలా అంటే నాకు బిఏ చదవాలనే కోరిక దానివల్ల వచ్చింది తప్ప నేను ఉద్యోగం చేయాలని రాలేదు మేడం. చూడండి madam. So P Varadareddy, Varadareddy B A అని అవ్వాలనుకున్నాను కానీ చదవాలి, ఉద్యోగం చేయాలి, చాలా పెద్ద గొప్ప పేరు అందరికన్నా బాగుండాలని నేనేమనుకోలే, డైరెక్టర్ అవ్వాలి అని అనుకున్నాను మేడం. అందుకని అది మనసులో పెట్టుకుని ఎవరితో కూడా నేను చెప్పలేదు మేడం నేను డైరెక్టర్ అవ్వాలనే మాట. ఇంకా చెప్పాలంటే నా వయసు నలభై తొమ్మిది మేడం ఇప్పుడు. మొన్న మొన్న ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి మా డైరెక్టర్ విశ్వనాథ్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆయనకి చెప్పాను మేడం నా ఉద్దేశం ఏమని, అన్నయ్య నేను కూడా డైరెక్టర్ అవ్వాలని ఫస్ట్ వచ్చానని ఆయన చెప్పాను. ఇంతవరకు నేను డైరెక్టర్ అవ్వాలనే ఆలోచన కానీ ఎవ్వరికి కూడా నేను చెప్పలేదు మేడం. ఎందుకంటే ఎందుకు దాంట్లో ఆ లోతు ఎంత ఉందని చెప్పి ఆటోమేటిక్గా నాకు అనిపించింది. డైరెక్టర్ అంటే వీళ్ళు ఇంత స్థాయిలో చెప్పుకుంటున్నారు, కనిపెట్టరు, ఆ సినిమా కనిపించేటప్పుడు డైరెక్టర్ అనేవాడు కనిపించడు, ఇలా మెయింటైన్ చేస్తా అంటే ఆయన చాలా పెద్దోడు ఆ చిన్న వయసులో, అమ్మో అది సామాన్యమైన పని అయితే కాదు అని అనుకున్నా. అందువల్ల గోప్యంగా నాలో నేను ఉంచేసుకుని మనం డిగ్రీ చదివిన తర్వాత మళ్ళీ డైరెక్టర్ అవుదాంలే అని అనుకున్నా. ఓ డైరెక్టర్ చదవాలంటే బిఏ ఉండాలనుకున్నా, బిఏ లేకుండా అవ్వడం కష్టమేమో, ఎందుకంటే ఆయన ఎక్కువ రానంటే బిఏ ఉండేది కదా, అలాగని అనుకున్నాను మేడం. కానీ నా ఆలోచనలకి, నేను పుట్టుండే కుటుంబానికి, నేను పుట్టుండే విలేజ్కి, నా ఆలోచనలకి ఎటువంటి సంబంధం లేదు మేడం. నా రిలేషన్లో ఉండే వాళ్ళకి, నా అన్నదమ్ములకి, నా అప్పచెల్లెలకి, మా అమ్మ నాన్నలకి అసలు ఈ ఆలోచనకి చాలా విరుద్ధం కదా మేడం. ఏదో మా అమ్మ ఏదో రెండు ముక్కలు చదువుకొని రెండు అక్షరాలు ఎర్రబస్ ఎక్కి తిరుక్కుని చెడికి చదువుకురానని మా అమ్మ అనింది. నేనేమో డైరెక్టర్ అవ్వాలని ఆలోచన పుట్టింది. ఏం చేయాలి మేడం అప్పుడు?
అంటే నాలో నేను ఆలోచించుకుంటూ ఆలోచన మొత్తం ఇప్పుడు డిగ్రీ అయిపోతుందా, మనం డైరెక్టర్ అయిపోతామా, ఇదే ఆలోచన. సరే, జరుగుతున్న తరుణంలో చదివే సమయంలో ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతికి వచ్చాను మేడం. ఎందుకంటే మొత్తం చెప్తే తొంభై ఎపిసోడ్లు సరిపోవడం మేడం, తొమ్మిది వందల ఎపిసోడ్లు అవుతాయి. సో ఎనిమిదో తరగతికి వచ్చాం కదా. ఎనిమిదో తరగతిలో అన్ అన్వాంటెడ్ ప్యాసింజర్ ఉంది మేడం, ఇంగ్లీష్ స్టోరీ. నాకు తెలుగు ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం మేడం. ఎందుకంటే అవి రెండు ఉంటే చాలులే, మనం ఇంగ్లీష్ పైన మాట్లాడాలా నేర్చుకొని, తెలుగు స్పష్టంగా వస్తే చాలే అని అనుకున్నా. మిగతా లాంగ్వేజ్ లేకపోయినా పర్లేదు నేను అప్పుడే ఫిక్స్ అయిపోయినాడిని. అందుకే తెలుగు ఇంగ్లీష్ మాత్రం, తెలుగు బాగా వస్తుంది, ఇంగ్లీష్ సుమారుగా వస్తుంది. ఇంగ్లీష్ తెలుగు మీడియం కదా మేడం. సరే అలా చదువుతుంటే కాలక్రమేణా రావడం పోవడం, మా మామలు పచ్చికాపలం హాస్టల్లో చదవడం ఇలా జరుగుతూ గడిచిపోయాయి మేడం. ఎయిత్ క్లాస్లో ఆ story an unwanted passenger English story సావు కొడుతున్నాడు స్టోరీ అప్పచెప్పలేదని మా సోషల్ సార్. అప్పుడు నాకు బిల్డప్ ఎక్కువ మేడం, ఒకరు కొట్టకూడదు తిట్టకూడదు మేడం, టీచర్స్ కూడా తిట్టకూడదు మేడం, భలే బాధ. సో అప్పుడు ఈ స్టోరీ కానీ రేపు కంటెస్ట్ చేసుకురాకపోతే పగిలిపోతుందిరా రే, మీ వీపు పగిలిపోతున్నా. అప్పుడు పెట్టుకోండి madam, an Englishman an Englishman wanted to see the countryside in Malaysia, an Englishman an Englishman wanted to see the countryside in Malaysia, he was going from Singapore to Kota Bharu and hired a car. Already ఒక వీడియోలో చేస్తున్నాను మేడం, మళ్ళీ ఎందుకు పాపం సుత్తి అనిపిస్తుంది చూసే వాళ్ళకి. ఇలా కంటెస్ట్ చేసి శాబాష్ అనిపించుకున్నాను మేడం. సో నైన్త్ క్లాస్కి వచ్చాం మేడం. నైన్త్లో మేడం ఏం జరిగిందో, మా అన్నదమ్ములు కుటుంబ విభేదాలతో కాస్త ఫ్యామిలీ డివైడ్ అవుతుంది మేడం. అయ్యిందా? అయిపోయింది. ఫ్యామిలీ డివైడ్ చేశారు. సో నన్ను మా నడిపని పెట్టారు, మా పెద్ద అన్న ఇంకొకరిని పెట్టుకున్నారు. సో లబా డబా అన్నట్టు అయిపోయింది. నేను మా నడిపనున్నాం, ఆయనకి కూడా సెట్ కాలేదు. నేను మా అమ్మ నేను మిగతా అందరూ వాళ్ళ పాడోళ్ళు, మా అమ్మతో నేను ఉన్నాను. ఎప్పుడు మేడం? Ninth madam. ఇంకా నైన్త్ పూర్తి కావాల్సి ఉంది, టెన్త్ ఉంది మేడం. నైన్త్ క్లాస్లో వేరే పెట్టారని కోపంతో మా అన్న మీద అప్పటి నుంచి కోపమే, కోపం ప్రేమ రెండు మేడం. నైన్త్ క్లాస్లో ఫ్యామిలీ సపరేట్ చేశాడు, నన్ను సపరేట్ పెట్టాడని కోపం. కానీ మా అన్న అంటే చాలా ఇష్టం మేడం. ఇక్కడ మా అన్న అంటే ఎందుకు ఇష్టమో చెప్పనా మేడం? మా అన్న అక్షరాలు ఎలా ఉంటాయంటే ముత్యాల్లాగా ఉంటాయి మేడం. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి పనికి మా అన్న మేడం నా గురువు. అది ఎవడికి తెలియదేమో పాపం. మా అన్న నా గురువు, చెడుకైనా మంచికైనా మా అన్న నా గురువు. సో మా అన్న అక్షరాలు చూస్తే ముత్యాలాగా ఉంటాయి కదా, అలా నేను రాయాలని చెప్పి హ్యాండ్ రైటింగ్ అంతా నేర్చుకోవడం మా అన్న వల్లే మేడం. ఎందుకంటే మా అన్న ఎత్తు నైన్తో చదివి మధ్యలో అయిపోయాడు పాపం, ఫ్యామిలీ భారం వల్ల, కుటుంబ భారం వల్ల. మా అన్న పెద్ద మా నాన్న కాస్త ఏదో రాసుకురుపు వచ్చి ఫ్యామిలీని <clears throat> సాగించలేక మా అన్న చదువు ఆపేశాడు అప్పట్లో. లేకపోతే భలే చదువు ఉండేవాడు మా అన్న. సో మా అన్న నాకు ఆదర్శంగా చదువు పరంగా కూడా భయం, మా అన్నను చూస్తే ఆ భయం కూడా కొంత విచ్చలవిడిగా తిరగనీయకుండా చదువుకోవడానికి ఒక ఉపయోగపడుతుంది కదా. అలాగా నైన్త్ టెన్త్లోకి అడుగు పెట్టాను మేడం. ఇప్పటివరకు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఒక బట్ట తీసుకు కొత్త బట్టలు తీసుకుంటే హాస్టల్ అటు చదువుకుంటూ అట్టడి గడిపేసాను. దాన్ని నీట్గా ఐరన్ చేసుకుంటూ మేడం లోపల ఆలోచనలంతా నేను డైరెక్టర్ అవ్వాలి కదా మేడం, దాని మీదనే మేడం నేను ఎక్కడా తగ్గేది లేదు మేడం. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎన్ని మాట్లాడుతున్నా, ఎంత కోటేశ్వరుడు అనుకున్నా, రే నేను డైరెక్టర్, నేను సినిమా డైరెక్టర్ రా, నేను ఎక్కడుంటానని పెద్ద హోదాలో ఉంచుకునేసి పెద్ద బిల్డప్ చేసుకుంటూ నాకు నేను ఏదో ఊహించేసుకునేవాడిని మేడం. కానీ మేడం టెన్త్ రానే వచ్చింది మేడం. ఎగ్జామ్స్ మేడం బాగానే చదువుతున్నాను మేడం. ఎగ్జామ్ కూడా రాశాను మేడం. ఎగ్జామ్ రాసేసాను మేడం. డైరెక్టర్ అవ్వాలని కోరుకుంది మేడం. తిరుపతికి వచ్చాను మేడం. ఏం చేయాలని అప్పుడు తిరుపతి రావడం అంటే గొప్ప మేడం. నేను చెప్పేది నైంటీ వన్ నైంటీ టూ. తిరుపతికి రావడం అంటే తమాషా కాదు మేడం. తిరుపతిలోకి వచ్చి ఒక్క నిమిషం మేడం. మేడం తిరుపతిలో ఏం చేయాలో అర్థం కాకుండా ఒక హోటల్లో పనిచేశాను మేడం. పనిచేస్తుంటే ఏదో తిట్టాడు వాడు, అదిలే ఇది వద్దు అనుకుని వచ్చేసాను. వచ్చేస్తే మేడం మీరు నమ్ముతారు నమ్మరు మేడం, మా ఊర్లో హిమాచలం అనే అతను ఉన్నాడు మేడం. చాలా మంచి పేరు హిమాచలం. ఆయన్నేమో దొంగోడు దొంగోడు అనేవాళ్ళు మేడం. అది ఎందుకనేవాడు నాకు తెలియదు, దొంగోడు అని పేరు మేడం. పాపం మంచోడు పాపం, తమ్ముడు అని ముద్దుగా పిలిచేవాడు. అయితే మేడం ఆయన తిరుపతిలో రిక్షా దొక్కుతున్నాడు మేడం. అప్పుడు దేవేంద్ర థియేటర్ దగ్గర మేడం, మీకు ఐడియా ఉందో లేదో తెలియదు కానీ మేడం, మీకు తెలిసి ఉండదులే మేడం, మీ ఊరు ఎవరు నేను ఇప్పుడు చెప్పను, తొంభై వీడియోలు చూసిన తర్వాత అందరికీ తెలుస్తుంది మేడం. దేవేంద్ర థియేటర్ మేడం, తిరుపతిలో దేవేంద్ర థియేటర్ పక్కన ఆ సందు రైల్వే కాలనీ పోయే దగ్గర ఆటో స్టాండ్, రిక్షా స్టాండ్ ఉంది మేడం పెద్దది. ఆయన పేరు కూడా తెలియదు మేడం. ఆయన దగ్గర రిక్షా దొక్కుతూ ఆయన నాకు కనిపించాడు ఆ రిక్షాల నుంచి. కనిపిస్తే వరదయ్యా అన్నాడు మేడం. అన్నా అన్న, ఏడవరదయ్యా ఏడొచ్చినావు అన్నాడు. అన్న హాలిడేస్ అన్న ఏదో ఒకటి చేద్దాము, ఎందుకంటే మళ్ళీ ఇంటర్మీడియట్ పోతే చదువు కోసం చూడాలా, ఈ డైరెక్టర్ అనేది ఎలా ఉంటాడు ఏంటి ఒకసారి చూడాలి కదా, అదే ఎక్కడ ఉంటాడు హైదరాబాద్లో ఉంటాడు కదా అనే ఉద్దేశంతో మేడం నేను హైదరాబాద్ వెళ్ళాలనే ఉద్దేశంతోనే తిరుపతికి ఫస్ట్ వచ్చాను. తిరుపతికి వస్తే ఏం చేయాలో అర్థం కానప్పుడు ఆ హోటల్ పడి తిట్టాడు. ఈయన కనిపించాడా, అన్నా రిక్షా ఎట్ట తొక్కేదన్నా అంటే చూడరా తొక్కుతా అని చెప్పి ఒకసారి అటు తొక్కాడు. రెండోసారి నన్ను ఎక్కించాడు మేడం రిక్షా. ఫస్ట్ తొక్కే రిక్షా మేడం. ఆ రిక్షా తొక్కరా అని చెప్పి ఆయన కూర్చొని కింద మున్సిపల్ ఆఫీస్ కా నుంచి మేడం అలిపిరి దాకా దొక్కిపించాడు. రే ఎక్కడ ఆపకూడదు, ముక్కుతా మూలతో తొక్కాలన్నాడు. ఆ మెట్టలో కూడా దొక్కేసి వచ్చేస్తారని కొన్ని ఒక్క రౌండ్ వేయించేశాడు మేడం. మేడం మున్సిపల్ ఆఫీస్ నుంచి ఎక్కడ అసలు రిక్షా తొక్కడం చాలా, ఆటో తొక్కడం కష్టం సులభమేమో కానీ రిక్షా తొక్కడం తొక్కడం కష్టం మేడం. ఎందుకంటే సైడ్ లాగేస్తుంది, తొక్కాలి బలత్కారంగా మాన్యువల్గా తొక్కాలి, తర్వాత బ్యాలెన్స్ పట్టాలి. ఆ అలిపిరి బీ తిరుక్కొని వచ్చేటప్పటికి మేడం నాకు రిక్షా తొక్కేది బ్రహ్మాండంగా వచ్చేసింది మేడం. అయితే మేడం ఆయన అడిగి ఆ రాత్రి చెప్తాను మేడం, ఆ రాత్రి ఆయన దగ్గరే ఉన్నాను మేడం. ఆయన చికెన్ పకోడా ఫస్ట్ నా లైఫ్లో ఫస్ట్ చికెన్ పకోడా తినడం అదే మేడం ఫస్ట్. తొంభై ఒకటిలో చికెన్ పకోడా అంటే తెలియదు నాకు, ఆయనే ఫస్ట్ తినిపించాడు చికెన్ పకోడా. అంతే మేడం, చికెన్ పకోడా తినిపించేదే కాదు మేడం, ఆయన ఏం చేశాడంటే మేడం నన్ను తిట్టుకుంటారేమో కానీ ఆయన తా మందాగా ఏ ఏ బ్రాండే తెలియదు మేడం. ఆయన తాగుతుంటే కొద్దిగా తాగరన్నాడు. నా నాకు వద్దన్నా అన్న, ఏ కొద్దిగా ఏం కదా అని కొద్దిగా ఇచ్చాడు మేడం. ఆ కొద్దిగా దిమ్మని తిరిగింది మేడం. అరే రే ఏంది ఇట్లా ఉందని చెప్పేసి సర్లేం కదా మందు తాగితే మత్తు ఎక్కువ ఉంటుందా మేడం, లైట్గా అన్నా ఇదేమన్నా చెడ్డ పని ఏమన్నా అంటే రే అదేం కాదులేరా అని చెప్పాడు. ఆ మందుని రుచి చూపించాడు మేడం ఒకరవ్వ కాస్త. అక్కడ నుంచి నేను నాకు హైదరాబాద్ వెళ్ళాలంటే డబ్బులు కావాలి కదా మేడం. సో నేనేం చేశానంటే మేడం రిక్షా ఎక్కాను మేడం. ఆయన అడిగి తీసుకునేసి రిక్షా ఎక్కి తొక్కేసి మూడు నాలుగు రోజులు రిక్షా తొక్కి సంపాదిస్తే అప్పట్లోనే మూడు వందలు మూడు వందలు రోజు సంపాదించేసాను మేడం. తొంభై ఒకటిలో మూడు వందలు అంటే ఈరోజు మూడు వేలు కాదు, ఇంకా ఎక్కువే మేడం. అంటే వెయ్యి రూపాయలు జోబులు వేసుకునేసారు మేడం. వెయ్యి రూపాయలు సంపాదించిన తర్వాత ఇంకా అక్కడ ఎందుకుంటాను మేడం, ఎక్కడో వెళ్ళాలని చెప్పేసి బయలుదేరితే ఆయనతో నా ఊరికి వెళ్ళొస్తాను నాకు చాలేనని చెప్పేసి బయలుదేరితే ఆయన ఏం చేశాడు, సరే రా తమ్ముడు అని చెప్పేసి రిక్షా ఇచ్చేశాడు కదా. ఆయన ఏం చేశాడు కాదు, నేను వెళ్తూ ఉండగా మేడం తెలిసిన ఒక నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు మేడం, మాతో కూడా చదువుకున్న జూనియర్లు వాళ్ళు వీళ్ళు. గూడూరులోనైనా చేపల పెంపకం అంట మేడం. అక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయరా, ఇంకా మంచిగా సంపాదించుకోవచ్చు యాభై రోజులు అని చెప్పి అవి ఎలా కలిసారో భగవంతుడికి ఎరుక మేడం. వాళ్ళు ఏం చేశారు మేడం, వాళ్ళ మాట నేను మనకంతా ట్రైన్ టికెట్లు అంతా వాళ్ళే ఇస్తారని చెప్పి రైల్వే స్టేషన్లోకి ట్రైన్ టికెట్లు కూడా బుక్ చేస్తారు వాళ్ళు, అక్కడికి రమ్మన్నారని చెప్పేసి అక్కడికి వెళ్తే ప్లాట్ఫారం టికెట్ తీసుకోకపోతే మనల్ని పట్టుకుంటారు పోలీసులు అని తెలియదు మేడం. అప్పుడు మేడం ప్లాట్ఫారం టికెట్ లేకుండా అడిగి పోయాం, పోలీసులు పట్టుకున్నారు మేడం, రైల్వే పోలీసులు. రూమ్లోకి తీసుకెళ్ళారు మేడం. తీసుకెళ్ళి అది ఇది చెప్పి వాళ్ళు ఎట్లా వచ్చారు దొంగలా మీరు అని చెప్పి అంటే, లేదు సార్ ఎట్లా ఎట్లా వచ్చామని చెప్తే మందలించి ఒక రాత్రి అక్కడ పెట్టుకొని వాళ్ళ దగ్గరే పెట్టుకొని మేడం ఉన్న డబ్బులు పీక్కునేశారు మేడం. కష్టపడి మూడు రోజులు సంపాదించిన డబ్బు పీక్కునేశారు మేడం. తర్వాత వచ్చాను మేడం. తర్వాత వచ్చి ఏం చేయాలో ఆలోచిస్తాం, మళ్ళీ ఆయన దగ్గరికి పోతే బాగుండదని మేడం మళ్ళీ ఏదో ఎందుకు అన్నీ చెప్పడం ఏదో చేశాను. చేస్తూ ఉంటే కుమార్ అని మేడం, మా ఊరు ప తుమ్మచేనులో కుమార్ అనేవాడు వాడు కనిపించాడు మేడం. ఏరా వరదలు కదా నువ్వు అంటే అవును రా అన్న. అటు మాట మాట కలిపాం మేడం. అక్కడి నుంచి హైదరాబాద్ మేడం. వాడు నేనేదో చేసాము, డబ్బులు కొంచెం సంపాదించుకున్నాం, చేతిలో ఛార్జీ సంపాదించుకున్న తర్వాత వాడు అన్నాడు, రేయ్ మా వాడు ఉన్నాడు రా సుబ్రహ్మణ్యం అని, మా సికింద్రాబాద్లో ఉన్నాడు, ఉంటే మనకేం కావాలో జాబ్ చూస్తాడు, అక్కడికి వెళ్దాం బదరా అని చెప్పాడు మేడం. వాడితో కూడా హైదరాబాద్ ఎక్కేసాం మేడం. చలో హైదరాబాద్. హైదరాబాద్ దిగడం వాడు అడ్రస్ కనుక్కొని పోతే మేడం వాడు అక్కడ లేడు మేడం. ఎక్కడ వెళ్ళిపోయాడో తెలియదు. తీసుకోపోయిన వాడికి ఎలా చేయాలో ఎలా బతకాలో తెలియదు. సో డబ్బులేమో మా దగ్గర పో ఛార్జీ పోనేది కొంత ఆ ఫో ఆ పూటకి ఆ పూటకి ఏదో ఉంది. చూసాం, ఇద్దరు తిరిగాం మేడం. ఇద్దరు తిరిగితే మేడం ఏం చేయాలో అర్థం కాకుండా, అరే నేను మీకు చెప్పడం మర్చిపోయాను మేడం, నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్రూఫ్ ఎత్తుకొని వెళ్ళేవాడిని మేడం. ఏదో బుక్కు వాడు ఏదో ఒకటి ఎత్తుకొని వెళ్ళేవాడు మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం ఏం జరిగిందంటే, అరే ఇలా కాదురా, నేను ఒక పని చేస్తాను, మన ఇద్దరం హ్యాపీగా బోధ నచ్చిన ఇక్కడ చూసుకోవచ్చురా అని చెప్పి మేడం నేను రిక్షా ఎక్కితే ఎత్తేసాను మేడం. ఆడు కూడా ఆడు రిక్షా తెలుసా అంటే తెలుస్తారని చెప్పి అక్కడ మెల్లగా రిక్షా వాళ్ళ ముందర మాత్రం ఏమంటారేమో సరిగా తొక్కపోతే ఉంటారని చెప్పి తొక్కేది ఎడ నేర్చుకున్నాను కదా, ఆ నుంచి తోసుకొని వచ్చేసాడు మేడం. తోసుకొచ్చేసి మేడం రిక్షా తొక్కి వాడిని ఒక చోట పెట్టి జ్వరం వచ్చేది మేడం. మేడం మాటలో మర్చిపోయాను, వాడికి జ్వరం వచ్చేసింది మేడం. పోయిన వెంటనే జ్వరం వచ్చేస్తే వాడిని ఒక రూమ్లో పెట్టి మేడం నేను రిక్షా తొక్కి వాడికి ఛార్జీలు సంపాదించి వాడిని పంపించేసి నేను ఒక్కడే ఉండి మళ్ళీ రిక్షా తొక్కాను మేడం. తొక్కి కొంచెం బట్టలకి అక్కడ సంపాదించుకుంటూ నేను వెతకడం స్టార్ట్ చేశాను మేడం. యాభై రోజులు లీవులు కదా మేడం, వెతకడం స్టార్ట్ చేశాను మేడం. స్టార్ట్ చేస్తే ఎవరు అడ్రస్ చెప్పేవాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు తప్ప ఎవడు చెప్పేటోడు లేదు మేడం. ఏం చేద్దాం మేడం, ఎవడు చెప్పేటోడు లేదు. సరే రిక్షా తొక్కాను. తర్వాత ఇది ఇట్లా కాదని చెప్పేసి రిక్షా మళ్ళీ ఇచ్చేసాను. ఇంకేదన్నా మనం ఎక్కడన్నా పని చేస్తావా అడగదాంలే. రిక్షా తొక్కేది చాలా పెయిన్ వచ్చేసింది, కాలు నొప్పి వచ్చేసింది. ఆ తర్వాత లారీ క్లీనర్గా పనిచేశాను మేడం. తార్నాకా నుంచి నరసింహస్వామి కొండ, నరసింహస్వామి కొండ దగ్గర ఏదో ఇసుక లోడు, దాంట్లో లారీ క్లీనర్గా పనిచేశాను. కొద్ది రోజులు పనిచేసిన తర్వాత ఇది కూడా కాదు మన వల్ల కాదని ఉస్మానియా యూనివర్సిటీలో సిగరెట్లు టీలు అమ్మాను మేడం. అదొక ఎక్స్పీరియన్స్. అమ్మేసి సరే మళ్ళీ తిరిగి ముఖం పట్టాను మేడం. అప్పటి వరకు ఏం కలవలేదు మేడం, ఎవరిని ఏం కలిసేవాడిని కాదు. తిరిగి ముఖం పట్టాను ఊరికి. వస్తూ కొన్ని డ్రెస్సులు, మా అమ్మకు ఒక చీర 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 నాకు బట్టలు తీసుకొని తిరుక్కొని వచ్చేసాను మేడం. తిరుక్కొని ఇంటికి చేరుకుంటే మేడం మా అమ్మ ఓ ఏడ్చేసింది మేడం. ఇట్లా వెళ్ళిపోతే ఎట్ట కొడకా నువ్వు అని భయంకరంగా ఏడ్చేసింది. నీకేం చెప్పాను రా, ఎందుకు వినారంటే మా అమ్మ నేను డైరెక్టర్ అవ్వాలా ఎందుకు వినావు అవి ఏం చెప్పలేదు. మా అమ్మకి ఎప్పుడు నేను డైరెక్టర్ అవ్వాలనే విషయం కానీ ఇవేనైతే నేను చెప్పలేదు మేడం. మా అమ్మ ఒకసారి అని ఉంది, అదే చెప్పాను కదా బొబ్బిలి పులి బొబ్బ ఏ రామారావుది సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి పులి ఇవి ఉన్నాయి కదా మేడం. ఆ సినిమాలు అంతా చూసి ఒకరోజు చూపించినప్పుడు ఇంత చూడవుతావంటే నేను రామారావుని మాత్రం చూడాలా, ఆయనతో కూడా యాక్ట్ చేయాలని కూడా అనుకున్నాను మేడం. అది ఏదైనా ఎప్పుడో చనిపోయాలే మళ్ళీ. నేను చూసే నేనైతే చనిపోకుండా ముందు చూశాను తార్నాకలో, అది మళ్ళీ చెప్తాను ఎలా చూశాను మేడం. ఇలా జరిగింది మేడం టెన్త్ హాలిడేస్లో. అక్కడి నుంచి మేడం ఇంటికి వచ్చేసాను. మా అమ్మను ఓదార్చాను, అమ్మ కాదమ్మా నా వల్ల అవుతుంది, ఎక్కడికైనా తిరుక్కురాగలమ్మ అంటే ఎట్లా పోవద్దు కొడుకా చెప్పకుండా అని చెప్తే మన గురించి ఎవడు పట్టించుకో, అమ్మ తప్ప ఎవడు పట్టించుకునేవాడు మేడం. ఎందుకంటే అన్న మీద నాకు అభిమానం కానీ అన్న అన్నకి నా మీద కోపం. ఎందుకంటే మేడం ఆయనకి నా ఆలోచన తెలియదు కదా, ఆయన కోపం సహజమే, ఏందో వీడు ఎక్కడ పోతాడు పనికి మాలినోడు వీడు అని చెప్పి ఎవరికైనా కోపం ఉంటుంది మేడం. కానీ మనిషిలోని ఆలోచన గుర్తిస్తే కోపం రాదు మేడం. వాళ్ళకి ఎలా ఆలో వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, నాకు డైరెక్టర్ అవ్వాలని ఆలోచన ఉందని వాళ్ళకి తెలియదు, చెప్పడానికి నాకు భయం, ఎలా ఆలోచిస్తారు, ఆలోచించలేరు. ఇప్పుడైతే ఈ యూట్యూబ్ ద్వారా బ్రహ్మాండంగా అందరికీ తెలియపరుస్తాం, కానీ అప్పుడు మనుషులతో చెప్పాలంటే కూడా భయం, చిన్న వయసు కదా మేడం. ఇప్పుడు ముడ్డి వెనకాల నలభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి. ఏ కాబట్టి అలా జరిగింది మేడం. సరే ఎట్టకేలకి మా అమ్మను ఓదార్చి, అమ్మ ఎందుకులే బాధపడతావు, నా వల్ల అవుతుంది, ఎక్కడికైనా తిరుగురాగలమ్మా అని చెప్తే మా అమ్మ ఏడ్చేసి వద్దు కొడుకు పోదు సర్లేమ్మా అని చెప్పాను. హాలిడేస్లో వచ్చాయి మేడం రిజల్ట్స్. వస్తే మా అన్న ఏమన్నా పాస్ అన్న అయింటావరా అన్నాడు. మా అన్న ఏమన్నా మర్చిపోతాడు, ఏమన్నా అయింటావా అంటే ఏం చెప్పానని భయపడతాను. ఆల్రెడీ మా అన్న చూసుకుని వచ్చాడు, నేను పాస్. ఊరు ఎరా పాస్ అయింటావాలండి కిండల్గా అన్నట్టు ఏంది, నువ్వు పాస్లే అన్నాడు. నంబర్ తీసుకొని ఆయన చూసుకొచ్చేటాడు. పాస్ అయినా అక్కడికక్కడ పాస్ అయినా అనేది అన్నాడు. ఆయనకి ఎందుకు పాపం నిరాశ నా చదువు అన్నా, నేనన్నా నిరాశగా మాట్లాడేటాడు, ఇది నాకు అర్థం కాదు. సరే మేడం పాస్ అయిపోయినాను. ఎన్ని మార్కులు మేడం? ఐదు మార్కులు సెకండ్ క్లాస్ తక్కువ, సెకండ్ క్లాస్ కూడా లేదు. సరే అప్పటికి గొప్ప, మనం కాపీ గీపీ కొట్టలేదులే ఎగ్జామ్స్లో, బ్రహ్మాండంగా రాసాము రారాజులాగా, ఒక్క అక్షరం కూడా ఒకటి దగ్గర చెప్పించుకోలే, రాసినా అయిపోయింది. లెక్కల్లో ఎన్ని మార్కులు తెలుసా మేడం? ముప్పై ఐదు మార్కులు మేడం. అందుకే మనకు పక్కాగా లెక్కలు వచ్చు మేడం. అక్కడికక్కడ ముప్పై ఐదు మార్కులు కదా, ఫైనాన్షియల్ కూడా అంత లెక్కలు వేసుకోకుండా ఇట్టుండేది జీవితం. సరే మేడం అక్కడికి టెన్త్ కంప్లీట్ అయ్యి మార్క్స్ వచ్చేసాయి. ఇంకా ఇంటర్మీడియట్ కదా మేడం. ఓకే మేడం, కాలేజీకి అప్లికేషన్ వేయాలని పోతే చవటగుంట వెదురుకుప్పం కాలేజీ అప్లికేషన్స్ అయిపోయి లేదనేసారు మేడం. కారు వేయటాలు వచ్చాం, వేసాం, కారు వేయటంలో వచ్చింది. కారు వేయటంలో జాయిన్ అయ్యాను మేడం. నేను చెప్పి నెక్స్ట్ ఇయర్ మేడం.